మా ఇంట్లో నేను షుగర్ ఫ్రీగా ఉండే జ్యూసెస్ చేయాలి అనుకున్నప్పుడు నేను ఇలా చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. దీనికోసం jaggery syrup రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం పొడి కానీ లేదా తురుముకున్న బెల్లం పొడి కానీ వేసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం వేసుకొని వన్ థర్డ్ కప్పు వాటర్ వేసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కలుపుతూ బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు మరిగించాలి. ఈ బెల్లం పాకం అనేది లైట్గా చిక్కబడితే చాలు, పూర్తిగా చిక్కబడకూడదు, పాకంలాగా ఉంచకూడదు, సిరప్ లాగా లైట్ కన్సిస్టెన్సీతో ఉండాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పల్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ జాజరి సిరప్ని పూర్తిగా చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా గ్లాస్లో పోసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఫ్రూట్ జ్యూసెస్ చేయాలి అనుకుంటే అప్పుడు దీన్ని తీసి వాడుకోవచ్చు. ఈ syrup ten to fifteen days పాటు స్టోర్ ఉంటుంది. ఎంత జ్యూసెస్ చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా క్వాంటిటీస్ని డబుల్ చేసుకుంటే సరిపోతుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.